Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈ బ్లాగ్లో వచ్చేసి మా మామ బ్లడ్ ఫ్రై చేస్తారండి. అదైతే వాయిస్ ఓవర్ ఇచ్చేయలేదండి. అది మేమంతా ఎలా మాట్లాడామో అలాగే యాడ్ చేస్తానండి. మేము ఫ్యామిలీతో అందరూ ఉన్నప్పుడు ఎలా ఉంటామనేసి ఈ వీడియోలో అయితే ఉంటుందండి. బ్లడ్ ఫ్రై అండి ఇది వచ్చేసి. దానికి కావాల్సిన పదార్థం ఏమంటే ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ, కొత్తిమీర, తురిమిండే టెంకాయ. ఇంత దీనికి ఇంకేం అవసరం లే. స్టవ్ వెలిగించుకొని బాండ్లీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాము. వేడైన తర్వాత ఆవాలు అయితే వేసుకోవాలి, సాసులు, ఆ చిటపటాన్ని ఇంకా కరివేపాకు వేసుకున్నామండి. ఇప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలా, పచ్చిమిరకాయ వేసుకోవాలండి. ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది చేస్తుంటే కుకింగ్ వచ్చేసి మా మామగారు చేస్తున్నారండి ఈ వంట. బ్లడ్ ఫ్రై చేస్తా ఉండేది మా అక్క హస్బెండ్. ఇవి ఎర్రగడ్డ వేసేసి ఎర్రగడ్డని బాగా వేసుకోవాలా. ఇప్పుడు తగినంత పసుపు వేసుకోవాలండి దానికి వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే కొంచెం వేసుకోవాలా దీనికి. దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలా. మనం తగినంత కల్లుప్పు వేసుకుంటున్నామండి మేము, సాల్ట్ ఏం వేసుకోవట్లేదు. బ్రెడ్ని అయితే వేసుకోవాలండి. దాన్ని టేస్ట్ తెచ్చి నుంచి అది గట్టి పడుతుంది. ఆ తర్వాత కొంచెం నీళ్ళు వేసేసి అయితే కడుక్కోవాలా. ఇప్పుడు వేసేసి దాన్ని సన్నగా తరుక్కొని వేసుకునేసి బాగా నూనెలోనే వేయించుకోవాలండి.
గోన్పల్లె
కొంచెం చికెన్ మసాలా వేసుకున్నాము, దాన్ని చేసి బాగా వేయించుకోవాలా. మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు అలా కొంచెం వేసుకోవాలా. వేసేసి బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలండి. బాగుంటుంది మామ.
చపాతీకి అంతే, చపాతీకి
రైస్ కింద సైడ్కి నంచుకునేకి, కింద పప్పుచారుకి సైడ్కి నంచుకునేకి ఇట్లా తినచ్చు.
అవును,
హెల్త్కి ఏమేమిటి మంచిది మామ ఇది రక్తము.
రుచిలో బాగుంటుంది. మా ఓకే.
గొర్రె రక్తం అదే వయసు అయిన వాళ్ళు తింటే బాగా ఈజీగా తినచ్చు. ఎముకలు కానీ మెదిగేయాలి అనే వాళ్ళకి
మళ్ళీ వచ్చినప్పుడంతా మా మామ చేసిల్లా అని మీ అమ్మలంతా పెంచల్లా.
కదండి. స్టవ్లో తింటే బెస్ట్, హెల్త్కి మంచిదండి. బ్లడ్ అనేది వేసుకొని తింటే. టెంకాయ తురుము పెట్టుకొని టెంకాయ అయితే వేసుకోవాలండి. దాంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అవంతా మిక్స్ చేసుకోవాలి అట్లే. అయిందా మామ? ఇంకా కొంచెం టెంకాయ చేంజ్ అయిపోయింది చూడండి కలరు. అట్లా అంతవరకు వేయించుకోవాలండి. అప్పుడు అదే ఎక్కువసేపు ఉడకపెట్టే పని లేదు కదా మామ.
సార్
బ్లడ్ ఫ్రై చేసేదంటే రెడీ అయిపోయిందండి. ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయింది అనుకోవాలా. ఇప్పుడు దించేసి దీన్ని అయితే తిందాము.
అది ఉండే ఉప్పు కారం అట్లా ఏమైంది?
ఎట్లా చెప్పుపా.
Last result.
ఎవరా రిజల్ట్ చూసేది? భరత్ అప్ప రిజల్ట్ చూసేది.
సూపర్.
నువ్వే చెప్పేస్తే నువ్వు చేసింది ఇదే తినేసి చెప్పాల. ఎట్లుంది? ఉప్పు కారం అంతా సరిపోయిందా? తినేసి చెప్పప్ప భరతప్ప, ಹೆಂಗಿದಪ್ಪ ಟೇಸ್ಟು?
ಟೇಸ್ಟ್ ಮಾತ್ರ ಸೂಪರ್ ಆಗಿದೆ.